అమ్మ వేనా, ఈ మధ్య మీ మామయ్య గారు మరీ పిసినారుగా తయారయ్యారనుకో.
ఏమైంది అత్తయ్య గారు అలా అంటున్నారు?
ఏమైందంటావేటమ్మా, మనల్ని ఎక్కడికైనా వెళ్ళనిస్తున్నారా? పెళ్లిళ్ళకు వెళ్తే కట్టేతలు వెయ్యాలంటున్నారు. ఇదిగో పద్మ వాళ్ళ అబ్బాయిది పెళ్లి కదమ్మా, మన కాలనీ వాళ్ళందరూ వెళ్తున్నారు. మనం వెళ్ళకపోతే ఏం బాగుంటుంది?
అవును అత్తయ్య గారు, అయితే ఒక ఐడియా.
ఏమండి?
ఏంటి?
పద్మ వాళ్ళ అబ్బాయి పెళ్ళంటండి, మన కాలనీ వాళ్ళందరూ వెళ్తున్నారంటండి.
మరి మీరు?
మేము రామని చెప్పేసాంలేండి.
పోనీలే, కట్టేది మిగులుద్ది. ఏ ఎందుకు?
వాళ్ళు ఏమైనా పెళ్లికెళ్ళి వస్తున్నారేంటి? పక్కనున్న బట్టల షాప్లో 5,000 పెట్టి పట్టు చీరలు కొనుక్కుని వస్తారంట. మరి మీరా మాకెలాగూ డబ్బులు ఇవ్వరు, మేము అక్కడికి వెళ్ళి మనల్ని తక్కువ చేసుకోవడం ఎందుకని ఇంక మేము రామని చెప్పేశాం.
మన కాలనీ వాళ్ళ దగ్గర మీరెందుకు తక్కువ అవడం? చెరుకో 10,000 ఇస్తాను, వాళ్ళకన్నా మంచివి కొనుక్కోండి.
అలాగేనండి. అయ్యి
ఫ్లోలో ఎలా.